సౌభాగ్యమచ్చైతత్వాయ.
సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనం.
ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః.
దక్షిణ కాశీగా పేరొందినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఈరోజు సోమవారం పూట ఉదయాన్నే అభిషేకం చేసుకొని ఆ భగవంతుడు అందరిపై చల్లని చూపు చూడాలని, సమృద్ధిగా వర్షాలు పడి సర్వే జన సుఖినో భవ, వ్యవస్థ అంతా బాగుండి ప్రభుత్వం ప్రజలకు సేవ చేసే విధంగా పరిపాలకులకు భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలని ఆ రాజరాజేశ్వరుని వేడుకుంటూ, తప్పకుండా ఈ ప్రాంతంలో వేములవాడ దేవాలయ అభివృద్ధికి అందరం కూడా కంకణం కట్టుకొని పనిచేస్తాను. భగవంతుడు మాతో ఆ పని కూడా చేయించి దేవాలయ అభివృద్ధి, ప్రజల సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు కల్పించే విధంగా మాతో అటువంటి కార్యక్రమం జరిపించే బలాన్ని కూడా ఇవ్వాలని సందర్భంగా భగవంతుడు కోరుకుంటూ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.